మరి ముందుగా గౌరవ శాసనసభ్యులు మరి ఆ అమ్మాయిని కూడా ఒకసారి సార్ గారికి పరిచయం చేద్దాం.
కూర్చోండి ప్లీజ్.
బాసు చూడండి స్వామి, స్వామి అందరూ ఇలా చూడండి స్వామి.
ప్రమోషన్స్ కదండి, ప్రమోషన్స్ కదండి. నేను ఎత్తుకున్నాను కదండి మిమ్మల్ని. ఎవరు ఎక్కడున్నారు, ఎవరు ఎక్కడున్నారని చెప్పి
Sir sir ready ready sir.
బాబు బాబు ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి సార్.
మీరు ఎక్కడున్నా ఎతికానండి ఇప్పుడు దాకానే.
నేను ఎప్పుడో చూసిన ఆ అజా చంద్రశేఖర్ని, ఆ విద్యార్థినే ఈ స్కూల్లోని ఇక్కడే ఈ నేలలో పుట్టి ఈ స్కూల్లో చదువుకొని ఈరోజు కేరళకి భగవంతుడ ఆశీర్వాదం వల్ల అక్కడ కేరళలో పోలీస్ చీఫ్గా నాకు అపాయింట్మెంట్ రావడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా నాకు పనిచేస్తున్నాను. దానికి ఒక మెయిన్ కారణం ఏంటంటే మా ఊరి యొక్క ఆశీర్వాదం, మా గురువుల ఆశీస్సు, నా తల్లిదండ్రుల త్యాగఫలం, నా సోదరులు సోదరి మనులందరి వాళ్ళ యొక్క ఆశీస్సు వల్లే. ఎనభై ఒకటి ఎనభై మూడులో వీరవాసరం బిఈసి జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాం. ముగ్గురు మన జడ్జి గారు చేసిన చెప్పిన ప్రకారం శ్రీ ఎంవి సుబ్బారెడ్డి, శ్రీ చిక్లే సుభాకర్ అండ్ నేను ముగ్గురు కూడా ఆల్ ఇండియా సర్వీస్కి సెంటర్ కలిగాం. అది ఆ రోజుల్లో మాకు వచ్చిన కాడర్స్, నాకు కేరళ కాడర్, సుబ్బారెడ్డికి మణిపూర్ త్రిపుర, సుభాకర్ని సిక్కిం. మరి భగవంతుడి యొక్క లీల ఏమిటో కానీ ముగ్గురిని మూడు కోణాలకి విసిరిపాడేశాడు. ఆ రోజు అనుకున్నాం ఎంత మాది దౌర్భాగ్యం అనుకున్నాం. వీరవాసరం ఖ్యాతిని దేశం నలుమూలకి వ్యాక్సిన్గా చేయగలిసింది అనేది.
పదవులు అనేది అంత ఇంపార్టెంట్ కాదనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. మనం ఏ పదవిలో ఉన్నా ఎక్కడున్నా కానీ మనకు కావాల్సింది మంచి వ్యక్తిత్వం, సేవ చేయడానికి కూడా దృక్పథం కావాల్సింది. విద్యార్థులకి నేను చెప్పాలనుకున్న మెయిన్ ఉద్దేశం, అందరికీ ఒకే సమయం ఉంటుంది. Life is a function of time and energy. ఒక రోజుల్లో ట్వంటీ ఫోర్ అవర్సే అందరికీ ఉన్నది. ఆ ఇరవై నాలుగు గంటలని ఎట్లా మనం వాడుకుంటాం, ఎట్లా మనం దాన్ని ఉపయోగించుకొని మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం కోసం కష్టపడతాం అన్నదే ఇక్కడ ప్రధాన విషయం. దానిలో భాగంగా ఎనర్జీ అంటే నాలుగు విషయాలు నాకు గుర్తుకొస్తాయి ఇప్పుడు కూడా. ఒకటి మనకి ఫిజికల్ ఎనర్జీ, రెండవది మెంటల్ ఎనర్జీ, మూడవది ఎమోషనల్ ఎనర్జీ, నాలుగవది స్పిరిచువల్ ఎనర్జీ. ఈ నాలుగు ఎనర్జీస్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని వాటిని సాధించి ముందుకు వెళ్తామో, ఉన్న సమయాన్ని సక్రమంగా వాడుకొని వెళ్తాం ముందుకు వెళ్తామో, జీవితంలో తప్పనిసరిగా ఎవరైనా కానీ సాధించగలుగుతారు ఏ విషయాన్ని వాళ్ళకి కావాల్సింది. నేను ఎప్పుడు చెప్తుంటాను ఇక్కడ మా విద్యార్థులకు కానీ నేను అంత తెలివితేటలు లేవు. ఆ కాలంలో నేను ఇక్కడ చదువుతున్నప్పుడు మా క్లాస్మేట్స్ ఇక్కడ ఉన్నారు, గుండామని, ఆమె అద్భుతమైన మ్యాథ్స్ ప్రజ్ఞానవ్యక్తి. అలాగే కామేశ్వరరావు అగైన్ వండర్ఫుల్ విద్యార్థి ఇక్కడ. అలాగే సార్ చూపించినట్టుగా బిఎన్ఎస్ నాయుడు, వీళ్ళందరూ కూడా నాకంటే చాలా చాలా ప్రజ్ఞావంతులు ఉన్నారు. కాకపోతే ఒకటి ఉంది, ఒకటి యోగ్యత, రెండు యోగం. These are the two guiding words for me. మనం మనకి యోగ్యత ఉంటే కనుక ఆటోమేటిక్గా యోగం భగవంతుడు చూపిస్తాడు. నేను ఇక్కడ మీ ముందు నిలబడడానికి కారణం అంటే ఆ యోగం వల్లనే. చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళు మా జూనియర్స్ కావచ్చు, సీనియర్స్ కావచ్చు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే ఆ యోగం ఉంటుంది. మన మన మనతో పాటు కలిసి ప్రయాణం చేస్తున్న వాళ్ళకి, మనతో పాటు ఉన్న వాళ్ళకి అందరికీ ఎప్పుడు కావాల్సింది గ్రాటిట్యూడ్, కృతజ్ఞత. జీవితంలో అత్యంత ఇంపార్టెంట్ అనేది కృతజ్ఞత. రెండవది, మనం ఎవరికైనా మనకి ఏదైనా ఇప్పుడు జరిగిన ఏ విషయం జరిగినా కానీ మనం అనవసరంగా ఆ విషయాలు మనం మనసులో పెట్టుకొని మనం ఎప్పుడు వాటి మీద ఆధారపడి వాటి మీదనే ఎప్పుడు మనం అనవసరంగా డిస్టర్బ్ అవుతుంటాం. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. I always మూడు విషయాలు చర్చించుకున్నాను. ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు, కంపారిజన్ అనేది ఉండకూడదు. ఎందుకంటే మనం ఒక్కొక్కరం ఒక రకంగా పుట్టాం. మీరు ఒకరు పొడవుగా ఉండొచ్చు, ఒకరు పొట్టిగా ఉండొచ్చు, ఒక అందంగా ఉండొచ్చు, కొంచెం ఒకరు అందం తక్కువ ఉండొచ్చు. ఈ విషయాల మీద మనం కంపారిజన్ పెట్టని బదులు మనం కంపారిజన్ లేకుండానే ముందుకు వెళ్తే మన యొక్క జనరల్ లైఫ్లో ఒక ఔన్నత్యానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగనే కాంపిటీషన్, మనం కంపీట్ చేయనవసరం లేదు, కంపేర్ చేయనవసరం లేదు, కంపీట్ చేయనవసరం లేదు. కాకపోతే compete for good, compete for the betterment అని దాన్ని చేసుకోవాలి దాంట్లో. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వన్ ఉపయోగపడుతుంది. Thus I request all the children to pay attention to these things. Don't compare, don't complain and compete with each other for good cause and go for the have the always have the word of the no consideration for others. చదువుకుంటూ ఇక్కడ ఉన్న ఈ పూజ్య గురువుల యొక్క ఉపదేశాలు, మార్గదర్శకాలు ఇన్స్పిరేషన్ తీసుకొని ఏదో ఒకటి సాధించగలిగాం. నేను ముందుగా ముందు చెప్పినట్టుగానే నేను నాకు వచ్చిందంటే కనుక ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థి కూడా సాధించగలరు. ఎందుకంటే నేను చెప్పినట్టుగానే నేను ఒక ఆర్డినరీ స్టూడెంట్ని, but only thing required is that required amount of hard work and dedication. అది కావాల్సిన దానికి మనకి వారు చూసిపెట్టినట్టుగాను think big, dream big and aim big and work hard. Work hard so that.